హాయ్ అండి, నమస్తే. నేను మీ Janaki Lakshmi. Welcome back to Durga videos. ఈరోజు మన వీడియోలో బీట్రూట్ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. బీట్రూట్ ఫ్రైని ఇలా కనుక చేశారంటే చాలా ఇష్టంగా తింటారండి. అస్సలు తీయగా లేకుండా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. సో లేట్ చేయకుండా ఈ వీడియోని మీరు కూడా చూసి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి క్రష్ చేసిన వెల్లుల్లిని వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక టీ స్పూన్ వరకు శనగపప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ మినపప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. దీనితో పాటు ఒక టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకోవాలి. వీటన్నిటినీ కూడా దోరగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ పోపు ఏమాత్రం మాడకుండా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి రెండు రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకుని చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే సన్నగా స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుని కలుపుకుంటూ సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ని ఫ్రై అయిన పోపులోకి యాడ్ చేసుకోవాలి. చూసారు కదండి బీట్రూట్ ఎంత చిన్నగా కట్ చేశానో. బీట్రూట్ ఇలా కట్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే తీపి మొత్తం పోతుందండి. లావుగా కట్ చేస్తే తీపి అలాగే ఉంటుంది, ఎక్కువ ఫ్రై అవ్వదన్నమాట బీట్రూట్. ఇలా బీట్రూట్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత దీనిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై మొత్తాన్ని కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి, హై ఫ్లేమ్ అస్సలు పెట్టకూడదు. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటేనే లోపలి వరకు వేగి స్వీట్నెస్ అంతా పోతుందండి బీట్రూట్కి, అప్పుడే బాగుంటుంది టేస్ట్. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి బీట్రూట్ ముక్కలు హాట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, బీట్రూట్ మొత్తం ఫ్రై అయ్యి ఇలా ఆయిల్ రిలీజ్ అవుతుంది. బీట్రూట్ని చూసినా కూడా మీకు అర్థమవుతుంది ఎంత హాట్గా అయ్యాయో.
సో
ఎక్కువ హాట్గా అవ్వక్కర్లేదండి, లిటిల్ బిట్ అయితే సరిపోతుంది. హాట్గా అయిన తర్వాత దీనిలోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోవాలి.
ఇలా
ఆల్రెడీ పచ్చిమిర్చి ఎక్కువగానే వేసుకున్నాం కదా, సో కారించుకోవాలన్నమాట.
అని తగ్గి.
మీకు నచ్చితే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే వేయట్లేదు, వేస్తే కూడా బాగుంటుంది, లేదు అనుకున్నా ఇలా చేసినా కూడా బాగుంటుంది. కారాన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుని పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. అలాగే దీనిలోకి ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే ఒక టీ స్పూన్ గరం మసాలాని కూడా యాడ్ చేసుకుని మరో టూ టు త్రీ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు పుదీనాని యాడ్ చేసుకుని మరో టూ మినిట్స్ పాటు టాస్ చేసుకోవాలి.
బీట్రూట్లో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. వెయిట్ లాస్ చేస్తుంది, అలాగే బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేస్తుంది, కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేస్తుంది, అలాగే డయాబెటీస్ని మేనేజ్ చేస్తుంది, కంటికి కూడా చాలా మంచిదండి. న్యాచురల్ ఇమ్యూనిటీ బూస్టర్ కింద కూడా వర్క్ చేస్తుంది అనమాట. ఈ బీట్రూట్లో హైలీ న్యూట్రియన్స్ ఎక్కువగా ఉంటాయండి. అలాగే vitamin B nine, vitamin C కూడా ఉంటాయి. మెగ్నీషియం, పొటాషియం, అలాగే ఐరన్ కూడా పుష్కలంగా ఉంటుందండి. సో చూసారు కదా, ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ బీట్రూట్ని ఇలా నేను చెప్పిన పద్ధతిలో చేస్తే డెఫినెట్గా నచ్చుతుందండి ఎవరికైనా. సో లేట్ చేయకుండా మీరు కూడా మీ ఇంట్లో చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం దుర్గా వీడియోస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching. Bye.